Hello friends, welcome to Aruna's hobbies channel. ఇవాళ నేను ప్రిన్సెస్ కట్ నైటీ చాలా పర్ఫెక్ట్గా పక్కా మెజర్మెంట్స్తో ఎలా కట్ చేయాలనేది చూపిస్తున్నా. ఈ మెథడ్ మీరు ఫాలో అయితే నైట్ అనేది చాలా నీట్గా బాగా వస్తుంది. ఇందుకోసం నేను 3 మీటర్స్ బిట్ తీసుకున్నా. ముందుగా మనము బాడీని కట్ చేసుకుందాము. ఇక్కడ 11 ఇంచులు వెడల్పు, 12 ఇంచులు ఖర్చుతో కలిపి పొడవు తీసుకుంటున్నా. ముందుగా మనము షోల్డర్ మార్క్ చేసుకుందాము. ఇక్కడ షోల్డర్ వచ్చేసి 15 ఇంచెస్ ఉంది. సో అందులో హాఫ్ 7.5 ఇంచులు మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా 7.5 ఇంచులు మార్క్ చేసుకొని మనము ఇప్పుడు చంక బాక్స్ అనేది గీసుకోవాలి. 7.5 పెట్టేసి చంక బాక్స్ గీయాలి. ఇక్కడ చెస్ట్ వచ్చేసి 10 ఇంచులు తీసుకుంటున్నా. సో మొత్తం 40 ఇంచులు అవుతుంది. నైట్ అనేది కొంచెం ఫ్రీగా ఉండాలి కాబట్టి 40 ఇంచులు తీసుకోండి మీడియం సైజ్ వాళ్ళకి. ఈ విధంగా కొంచెం కర్వ్ డ్రా చేసుకోవాలి. తర్వాత మనము చెస్ట్ మార్కింగ్ చేసినాం కదా, ఇప్పుడు వేస్ట్ మార్క్ చేద్దాము. నడుము వచ్చేసి 36 ఇంచులు, అందులో 4వ వంతు 9 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇది నైటీ కాబట్టి ఎక్కువగా మన ఖర్చులేకి క్లాత్ అవసరం లేదు. సో ఉన్నంత నేను పెడుతున్నాను. నైటీ బాడీ లెంత్ వచ్చేసి 11 ఇంచులు. సో ఇక్కడ నేను ఖర్చుతో కలిపి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా కదా, అది లైన్ వేసుకున్నా. ఇక్కడ కొంచెం క్రాస్ తీసుకుంటే నడుము దగ్గర నైటీ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనము ఇప్పుడు నెక్ అనేది మార్క్ చేసుకుందాము. షోల్డరు 4 ఇంచులు తీసుకున్నా. మెడ పొడవు వచ్చేసి, మెడ వెడల్పు 3.5 ఇంచులు, పొడవు వచ్చేసి 4.5 ఇంచులు తీసుకున్నా. ఈ విధంగా మనము బాక్స్ డ్రా చేసుకొని ఈ విధంగా మనము షేప్ అయితే నెక్ షేప్ డ్రా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర మనము ఒక హాఫ్ ఇంచు డౌన్ చేసుకొని, ఇది హై నెక్ కదా, కొంచెం డౌన్ చేసి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒక అర్ధ ఇంచు మనం కుట్లలోకి పోగా మిగిలింది 9 ఇంచులు వచ్చింది. సో ఆమ్ రౌండ్ అనేది సరిపోతుంది. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ మార్క్ కోసము నడుము దగ్గర 3.5 ఇంచులు, చెస్ట్ దగ్గర 4 ఇంచులు, ఆమ్ రౌండ్ బాక్స్ దగ్గరేమో 4.5 ఇంచుల దగ్గర మనము మార్క్ చేసుకొని తర్వాత మనం ఈ విధంగా డ్రా చేయాలి. ఇక్కడ మనము నడుము దగ్గర ఒక అర్ధ ఇంచు వదిలేసి అది నీట్ షేప్ కోసము ఈ విధంగా డ్రా చేసుకోవాలి. తర్వాత మనము ఇంకా కట్ చేసుకుందాం. ఇప్పుడు మనము front part back part separate అయ్యేలాగా చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా front part back part separate చేసుకున్న తర్వాత చంక లోత్ అనేది మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి.
ఇక్కడ నేను ఫ్రంట్ ఓపెన్ చేస్తున్నా. సో ఇక్కడ మనం స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ పెట్టి స్టిచ్ చేస్తాము. ఈ విధంగా మార్కింగ్ అంతా మనం కట్ చేసుకోవాలి. తర్వాత మనము ఈ సైడ్ పీస్ ఉంది కదా, ఇది మనం స్టిచ్ చేసినప్పుడు కొంచెము తక్కువ వస్తుందన్నమాట. మెయిన్ పీస్ కింద పెట్టి మనం స్టిచ్ చేసినప్పుడు 1 ఇంచు తక్కువ వస్తుంది. అందుకోసము మనము వేరే క్లాత్ తీసుకొని దాని మీద మనము ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. లేదంటే మనము కొంచెము లాగి అయినా కుట్టచ్చు, కానీ నీట్గా రావాలంటే మాత్రము కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉండేలాగా పెట్టి కట్ చేసుకోవాలి. అంతే, ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది పూర్తిగా అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ మనం కట్ చేసుకుంటే బ్యాక్ పార్ట్ చాలా ఈజీ. మొత్తం డిజైన్ అంతా నైటీకి వచ్చేది ఫ్రంట్ పార్ట్లోనే. ఈ మిడిల్లో మనకి గ్యాప్ ఉంది కదా, సో అక్కడ నేను వచ్చేసి క్లాత్ పెట్టి స్టిచ్ చేస్తాను. మిగతా సైడ్స్ అంతా మనము గోట్ అనేది వేస్తాము. మనం పైపింగ్ కావాలన్నా చేసుకోవచ్చు, ఎక్కువగా నైటీకి గోట్ అనేది వేస్తాము. ఇక్కడ బ్యాక్ పార్ట్లో వెనకల మాత్రము 5 ఇంచులు మెడ పొడవు, వెడల్పు వచ్చేసి 3.5 ఇంచులతో బాక్స్ అనేది డ్రా చేసి రౌండ్ షేప్ డ్రా చేసుకున్నా. ఇదైతే చాలా ఈజీ. ఇక్కడ మన 3.5 వచ్చేసి మొత్తము మనకి కింద కుచ్చులు వచ్చేసి 7 ఇంచుల లోపలే రావాలి నైటీకి. సో అందుకోసం నేను మార్క్ చేసుకున్నా. ఇంకా రిమైనింగ్ క్లాత్లో మనము స్లీవ్స్ అనేది కట్ చేసుకోవాలి. ఇంకా మిగిలిన క్లాత్ వచ్చేసి మనము ఫ్రిల్స్ అనేది వేసి కింద జాయింట్ చేసుకుంటాము. అంతే, నైటీ కటింగ్ అనేది చాలా ఈజీ నేర్చుకుంటే. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. నైటీ అయితే చాలా నీట్గా బాగా వచ్చింది. Thank you for.